విశాఖలో రాత్రి అయితే దడే. అవును, విశాఖలో రాత్రి అయితే దడే. సో మీరు చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు అనమాట. చంద్రబాబు ఎదురు ముందు చూపు. హుదూద్ తుఫాన్ సమయంలో విశాఖను పునర్నిర్మించే క్రమంలో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు ముందు చూపుతో ఆలోచించారు. నగరంలో ఎనభై ఐదు కోట్లతో ఎనభై ఐదు వేలకు పైగా ఎల్ఈడీ వీధి దీపాన్ని ఏర్పాటు చేశారు.
తీసంట తీసు
ఏడేళ్ల పాటు ఈఈఎస్ఎల్కు నిర్వహణ బాధ్యత అప్పగించారు.
తీసంట తీసు తీసు.
తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారు చేతులెత్తేశారు. జీవీఎంసీ ఏడాదిన్నర పాటు గుత్తేదారులు నియమించలేదు. ఇటీవల ఓ సంస్థకు అప్పగించిన నిర్వహణ బాధ్యత అంతా కూడా నామమాత్రంగానే ఉందన్నమాట. సో దీంతో మనం చూసుకున్నట్లయితే ఏకంగా తొంభై ఐదు శాతం వీధి దీపాలు ప్రతిరోజు కూడా వెలగాలన్నమాట. అయితే అలాగని అలా జరగని పక్షంలో వీధి దీపాలు ఆరిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ప్రతిరోజు యాభై రూపాయల చొప్పున అపరాధ రుసుము చెల్లించాలి. గుత్తేదారు బిల్లుతో కోత విధించాల్సి ఉన్నా కూడా ఆ దిశగా అధికారులు అయితే చర్యలు తీసుకోలేదు. కొత్తగా వచ్చిన కమిషనర్ సంపత్ కుమార్ ఐదు సార్లు నగరంలో పరిశీలన చేసి చాలా చోట్ల వీధి దీపాలు వెలగటం లేదని గుర్తించారు. సంబంధిత గుత్తేదారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. రెండు నెలల్లో ఉత్తితి అంటే పద్ధతి మార్చుకోకపోతే రెండు నోటీస్ ఇస్తామని, ఆ తర్వాత క్యాన్సిల్ అయితే చేస్తామని చెప్పారనమాట.
బాబయ్య నాకు ఫేవరెట్.
ఇక సాయంత్రం అయితే ఇదే విధంగా లైట్లు అయితే లేకుండా నగరం అంతా కూడా చాలా ప్రాంతాలు ఇలా ఉండటంతో భయం భయంగా తిరుగుతున్నారన్నమాట ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఏ టైంలో చోరీలు జరిగితే తెలియక బాబోయ్ చోరీలు అంటూ కూడా భయపడిపోతూ ఉన్నారు. సో ఈ విధంగా మనకి మనకు విశాఖపట్నంలో లైట్లు లేకుండా పరిస్థితి అయితే ఉంటుందన్నమాట.
అబ్బా వాసక వాసక.
ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.